ఎందుకు కీర్తి, అంత ఓకేనా?
అరే ఈరోజు మా ఇంట్లో మొత్తం ఆపోజిట్ జరిగిందిరా. మా డాడీ నన్ను తిడతాడు అనుకుంటే చాలా మంచిగా మాట్లాడిండ్రా. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సెలబ్రేట్ చేస్తా అన్నాడు బర్త్డేకి.
ఇంకేంది మరి, ఫుల్ దావత్ అయితే నైట్కి.
రే ఈరోజు నైట్ ఇంట్లో కేక్ కట్ చేస్తున్నారా, సెలబ్రేషన్ చేస్తా అన్నాడు మా డాడీ. మీరు కూడా వచ్చేయండి. ప్రణయ్, తమరికి సపరేట్గా స్పెషల్గా చెప్పాలా? సిగ్గు పడకలే, చెప్పిగా.
అమ్మో నేనైతే రాను. మొన్న నేడు అర్ధగంట సేపు హారర్ ఫిల్మ్ చూపించాడు. అసలే నైట్ కేక్ కటింగ్ అంటున్నావు, నువ్వు కేక్ కట్ చేశాక మీ అయ్యా నా పీక్ కట్ చేసిన అనుకో, అమ్మో నేను రాను. అరే ప్రణయ్ నేను రాను రా.
హే పిచ్చ లైట్ కీర్తి, వాడు కానీ రాకపోతే ఇంట్లోకి వెళ్ళి గుంజుకొని వస్తాను, ఏం కంగారు పడకు.
బాయ్ అర్జున్.
బాయ్.
సరే బాయ్ రా.
బాయ్ సారా.
సరే ఇంకేమని చెప్పాలా? పర్లేదులే చెప్పు.
ఈరోజు డ్రెస్లో మాత్రం మస్తునో కీర్తి.
అంటే రోజు పాలేనా?
అంటే రోజు స్కూల్ డ్రెస్లో చూస్తా కదా, రెండు పిలకలు వేసుకొని నూనె పెట్టుకుని బొట్టు పెట్టుకుని వస్తావు. ఈరోజు మాత్రం మస్తున్నావు, చూసి మెంటల్ అయిపోయినా నిజం.
చిన్ను,
సరే సరే, అమ్మ వచ్చేస్తుంది, బాయ్.
సరే సరే బాబాయ్.
ఏం చేస్తున్నారా?
ఏంలే mummy.
Happy birthday Chinnu.
Thank you mummy. Thank you mummy. నువ్వే చేసినావా ఇంట్లో?
నేనేరా. ఏంటి ఎన్నిసార్లు చేసినా ఫోన్ ఎత్తవెందుకు? నేనెంత కంగారు పడ్డానో తెలుసా?
గుడిలో ఉండే అమ్మా.
అది పక్కన పెట్టుగాని నిన్నొక మాట అడుగుతా, నిజం చెప్తావా?
సరే అమ్మా.
గుడికి ఫ్రెండ్స్తోనే పోయావా?
హా, మా ఫ్రెండ్స్తోనే పోయినా అమ్మా.
నిజం చెప్పురా, ఫ్రెండ్స్తో పోయావా బాయ్ ఫ్రెండ్తో పోయావా?
హా? నువ్వేందమ్మా డాడీలాగా మాట్లాడుతున్నావు? నేను బాయ్ ఫ్రెండ్తో ఎందుకు పోతా చెప్పు? అసలు నీకు ఎట్లా అడగాలనిపించిందమ్మా?
లేదురా, మా టెన్షన్ ఏమిటంటే ఈ ఏజ్లో లవ్వు గివ్వు అన్నీ బానే ఉంటాయి, కానీ మెల్లమెల్లగా అవి నాశనం చేస్తాయి మన లైఫ్ని.
అబ్బా తెలుసమ్మా, మంచి చదువుకుంటాలే.
చిన్ను, ఒకటి చెప్తా వినరా, నీ కర్త కర్మ క్రియకి నువ్వే బాధ్యురాలివి.
సరే అమ్మా.
చిన్ను, నిజం చెప్పురా, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
లేడమ్మా.
నిజం చెప్పురా. నేనొక ఫ్రెండులాగా అడుగుతున్నాననుకో, నువ్వు చెప్పకపోతే నా మీదొట్టే.
అమ్మా, నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడమ్మా. నేనొకరిని లవ్ చేస్తున్నా. నాన్న ఎట్లాగో సపోర్ట్ చేయడు, కనీసం నువ్వైనా అర్థం చేసుకుంటావేమో అని చెప్తున్నా నీకు. నువ్వే అన్నావు కదమ్మా కీర్తి నీకేమైనా చెప్పాలనిపిస్తే అమ్మతో కాకుండా ఫ్రెండ్కి చెప్తున్నా అనుకో అని. ఇంకా నువ్వు అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారమ్మా? అమ్మా అమ్మా,
నువ్వు ఇట్లా మాట్లాడుతుంటే నాకు మాటలు రావట్లేదురా.
ఇగో అమ్మా, నువ్వు చెప్పమన్నావు కాబట్టి చెప్పినా. పోయి మళ్ళీ డాడీకి చెప్పవు కదా.
చిచిచి, నేనెందుకు చెప్తానురా? సర్లే కానీ నైట్ బర్త్డేకి పిలిచావా అబ్బాయిని?
హా అమ్మా, వస్తా అని చెప్పిండు.
సరే మరి రెడీ అవ్వండి, ఓకేనా? ఏమండి, మొత్తం కనుక్కున్నానండి.
వాణ్ణి రమ్మన్నావా?
చెప్పానండి ఈవినింగ్ వచ్చేయమని.
నువ్వు వెళ్ళి ఏర్పాట్లో ఉండు, నా ఏర్పాట్లో నేనుంటాను.
ఆల్ సెట్ అయ్యిగా.
నాకెక్కడో తేడా కొడుతుందే.
ఎహే ఒక ఎప్పుడు నెగిటివే. Night party.
Okay.